అఖిల భారత యాదవ మహాసభ పిలుపునందుకుని యాదవ ప్రజలందరూ, పెద్దలందరూ కూడా రాజు కలశయాత్రకి తపోవనం నుండి యాదవ హాస్టల్ దాకా, నక్క భవన్, నక్క రామన్న భవన్ దాకా ర్యాలీగా వచ్చి ఈ అద్భుతమైనటువంటి వీరుల యొక్క త్యాగ చరిత్రని తెలుసుకొని ఈరోజు అహీర్ రెజిమెంట్ సాధన కోసం ఏప్రిల్ 13న బీహార్లో ప్రారంభమైనటువంటి ఈ అహీర్ సాధన కోసం జరుగుతున్నటువంటి యాత్రకి అనంతపురం వాసులు ఈరోజు పెద్ద ఎత్తున స్వాగతాన్ని పలకడం వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే 1962లో చైనా బార్డర్లో దురాక్రమణ కోసం వచ్చినటువంటి చైనా సైన్యాన్ని, 5,000 సైన్యాన్ని 120 మంది అహీర్లు యాదవులు ఎదుర్కొని దాదాపు 113 మందిని హతమార్చినటువంటి చరిత్ర ఈరోజు యాదవ వీరులకు ఉంది. అయితే దురాక్రమణాన్ని మేము సాధించలేము, వీళ్ళ చేతిలో అనేక మందిని సావాల్సి వస్తుందని పోతూ పోతూ వెన్నుపోటు పొడిచి దాదాపు ఆ దాడిలో 112 మంది, 14 మంది యాదవులు భరతమాత ఒడిలో చేరినప్పటికీ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి రాజవంశస్థులైనటువంటి యాదవులు నేటికి నిన్న జరిగిన పాకిస్తాన్ దాడిలో కూడా సచిన్ యాదవ్ ఈరోజు అమరుడైనప్పటికీ ఈ వారసత్వాన్ని ఇంకా మేము కొనసాగిస్తామని, యాదవ సమాజం దేశాన్ని కాపాడదామనే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక భారత ప్రభుత్వం అనేక వాళ్ళకి జీవోస్ ఇచ్చి హై రెజిమెంట్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గుజ్జర్లకు కానీ, అహిర్లకు కానీ, లేదంటే పంజాబీలకు కానీ, రాజస్థాన్ కానీ, లేదంటే మహర్లకు కానీ, ఇలాంటి అనేక రెజిమెంటు అనేక కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద ఈ భారత సైన్యంలో ఉన్నాయి. కానీ యాదవుల యొక్క సైన్యానికి సంబంధించినటువంటి అహిర్ రెజిమెంటు, యాదవ రెజిమెంటు లేకపోవడం అనేది, దాన్ని రద్దు చేయడం అనేది చాలా బాధాకరం. దాని సాధన కోసమే ఈరోజు ఈ రాజు కలశయాత్ర ప్రారంభమైంది. ఇది దేశవ్యాప్తంగా జరిగి రేపు నవంబర్ 18 వీళ్ళు పోరాటం చేసినటువంటి దినం.
సందర్భంగా అనంతపురం జిల్లాలో ఉండే యాదవులందరూ దీనికి మద్దతు తెలుపుతూ ఈ యాత్రని జయప్రదం చేయడం జరిగింది. అలాగే అఖిల భారత మహాయాదవ సభ ఆల్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు కలశయాత్ర జరుగుతుంది. ఆ సందర్భంలో ఈరోజు అనంతపురం పట్టణానికి రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం కలశయాత్ర. యాదవుడు ఎక్కడున్నా కానీ దమ్ము ధైర్యం ఉండే ఒక యాదవుడు అని చెప్పేసి.